అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీరామనవమి, ఈరోజే బుధవారం కూడా. ఈరోజు రాత్రి 12 గంటల గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెడితే చాలు, ఇక మీరు కోట్లు సంపాదించడాన్ని ఎవరు ఆపలేరు, ఏ దుష్టశక్తి కూడా ఆపలేరు. ఎందుకంటే రాములవారి అనుగ్రహంతో కోటి దేవుల అనుగ్రహం కూడా ఖచ్చితంగా మరో పాలు అవుతారు. అయితే ఈరోజు భారతదేశం గర్వించదగినటువంటి రోజు. భారతీయులు అందరూ కూడా శ్రీరామనవమిని ఘనంగా జరుపుకునే రోజు. శ్రీరాముని నవమి అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. భారతదేశంలో అత్యంత గొప్పగా ఘనంగా జరుపుకునే పండుగలలో శ్రీరామనవమి కూడా ఒకటి. ఈ శ్రీరామనవమికి ఎందుకు ఇంతట విశిష్టత అంటే, ఈ శ్రీరామనవమి రోజున సీతారాముల వారి కళ్యాణం జరిగిన రోజు. అంతేకాదు, శ్రీరాముని యొక్క జన్మదినం కూడా. అంటే సీతారాముల వారి కళ్యాణంతో పాటు శ్రీరాముడి జన్మదినంతో పాటు లంకలో నుండి సీతాదేవిని రావణుని సంహరించి సీతాదేవిని రక్షించి సీతా సమేతంగా అయోధ్యకి తిరిగి వచ్చి అయోధ్య వాసుల చేత ఎంతో గొప్పగా ఆహ్వానాన్ని అందుకుని అయోధ్యలో కొంత వెలుగును నింపే దశరథ మహారాజు చేత పట్టాభిషేకాన్ని పొందిన రోజు ఈరోజు శ్రీరామనవమి రోజే అనుకుని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు మిట్ట మధ్యాహ్నం వేళ నవమి కర్కాటక లగ్నం పునర్వస నక్షత్రంలో త్రేతాయుగంలో జన్మించాడు. అందుకే శ్రీరామనవమిని పట్టపగలు వేళ నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఈ శ్రీరామనవమి అనేది గొప్ప పండగ. రామనవమి పండగ రోజు కొన్ని పనులు దూరంగా ఉన్నట్టు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఏప్రిల్ 17న జరుపుకొనున్నాము. మహావిష్ణువు అవతారమైన శ్రీరామనవమిని పూజించేటప్పుడు రామనవమి సమయంలో నిర్వహించవలసిన పనులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. ఈరోజు అంటే ఈరోజు బుధవారం రోజున ఏప్రిల్ 17వ తారీఖున శ్రీరామన పుట్టినరోజు, అలాగే కళ్యాణం జరిగిన రోజు. శ్రీరాముడిని నిష్టగా పూజించుకోవాలి. మాంసాహారాలకు దూరంగా ఉండాలి. మాంసాహారం తింటే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఆర్థిక కష్టాలు వస్తాయి. శ్రీరామనవమి నాడు మిరపకాయలు, ఉల్లిపాయలు తినడం మంచిది కాదు. అంతేకాదు, వెల్లి కూడా తినకూడదు. అలానే ఈరోజు పొట్లకాయ, ముల్లంగి వంటి కూరలు కూడా తినకూడదు. అయితే ఈ విషయంలో చాలా నియమంగా ఉండాలని పండితులు వివరిస్తున్నారు. ఆహారమే కాకుండా మద్యం, ధూమపానాన్ని కూడా దూరంగా ఉంచాలి. శ్రీరామనవమి రోజున గోర్లు వెంట్రుకలు కట్ చేసుకోవడం మంచిది కాదు. ఇక ఇలా చేస్తే దైవాలకు ఆగ్రహం వస్తుంది. ఇక అంతేకాదు, ఈరోజు సీతారాముల వారిని దీవించడానికి భూలోకానికి కోటి మంది దేవతలు కూడా దిగి వస్తారు. వారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలు కావాలి అంటే ఈ విధమైనటువంటి నియమనిష్టలు తప్పకుండా పాటించాలి. చరిత్రలోనే నిలిచిపోయే రామాయణం ఒక అద్భుతం. ఈ రామాయణాన్ని చదివినా విన్నా సరే మన యొక్క నడక నడవడిక అనేది అద్భుతంగా మారిపోతుంది. శ్రీరాముల వారే ఈ యొక్క రామాయణానికి కారణం. సకల సుగుణాభి కలిగినటువంటి దేవుడు. భారతదేశంలో సకల సుగుణాలు కలిగినటువంటి వారి ఏకైక వ్యక్తి శ్రీరామచంద్రమూర్తి అని పురాణాలు చెప్తున్నాయి. అంటే అవసరమైనప్పుడే తప్ప కోపం అనేది రాదు. తండ్రి మాట కోసం 14 సంవత్సరాలు వనవాసాన్ని చేశారు శ్రీరాముల వారు. ఇక అంతేకాదు, భార్య కోసం పరితపించి అంటే సీతాదేవి కోసం పరితపించి ఎంతటి యుద్ధాన్నైనా ఎదుర్కొని 10 తలల రావణ రాక్షసుడు సంహరించి తర్వాత సీతా సమేతంగా అయోధ్యకి వచ్చి ప్రజలందరినీ కూడా ఒక కంట కనిపెడుతూ వారిని ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటూ కష్ట నష్టాలు తోడుండి ఆపద రాకుండా కాపాడింది. శ్రీరాముల యొక్క మంచితనాన్ని చాటి చెప్పుకోవడమే కాదు, శ్రీరాముల వారి పరిపాలనలో ఎప్పుడు కూడా ప్రజలకు కష్టాలు లేకుండా సకాలంలో వర్షాలు పడుతూ పంటలు బాగా పండుతూ శ్రీరాముడి యొక్క రామరాజ్యంలో ఎలాంటి కష్టాలు లేకుండా వారు ఆనందంగా జీవించేవారు. అంతేకాదు, శ్రీరాముల వారు అంటే నారాయణుడి నరుడిగా జన్మించినను. అంటే మనకు విష్ణుమూర్తి అవతారాలలో 7వ అవతారమే శ్రీరామ జన్మమూర్తి అవతారం. అంటే రాక్షసుని సంహరించడానికి ఈ విధంగా నారాయణుడే నరుడిగా జన్మించి ప్రజల కష్టాలను తీర్చేని. అందుకే శ్రీరాముడు దేవుడిగా అలాగే మానవుడిగా విధులను నిర్వర్తించి ఎన్ని కష్టాలనైనా తాను ధైర్యంతో ఎదుర్కొని బ్రహ్మ తేజస్సును కలిగి ఉండి ఇక మన జీవితంలో కష్టాలు లేకుండా చేస్తాడు. అందుకే దేవుడు మానవ రూపంలో పుట్టి ప్రజల కష్టాలను తొలగించాడు. ఇది భారతదేశంలో గొప్పగా చెప్పుకోదగినటువంటి మాట అని కూడా చెప్పుకోవచ్చు. భారతదేశంలో శ్రీరాముల వారు నడిచిన నేల, అందుకే భారతదేశానికి ఇంత గొప్ప ప్రాముఖ్యత. కాబట్టి ఈరోజు శ్రీరామనవమి ఈ రోజున ఎవరైతే రాత్రి 12 లోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెడతారో వారి కష్టాలు తొలగిపోతాయి. గ్యాస్ స్టవ్ కూడా మనకు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ప్రతి పూజ పరిహారాల్లో ఏమున్నా సరే లేదా ఏదైనా పండగలు వ్రతాలు ఉన్నా సరే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవటం మన ఆనవాయితీ. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవడం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. ఎప్పుడైనా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేయాలి. ప్రతిరోజు కాకపోయినా ఏవైనా ముఖ్యమైనటువంటి రోజులలో కూడా తప్పకుండా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయాలి. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేసినప్పుడు ఆ వంటల్లో వచ్చే రుచే వేరు. ఎప్పుడైనా శుచిగా శుభ్రంగా చేసే ప్రతి పనిలో మంచి విజయం ఉంటుంది. చాలామంది ఎంతో కష్టపడి వంటలు చేస్తూ ఉంటారు. ఎంత శ్రద్ధ పెట్టి వంటలు చేసినా సరే ఆ వంటల్లో ఏదో ఒక పొరపాటు జరుగుతూనే ఉంటుంది. అవి తినడానికి అంత రుచిగా ఉండవు, చూడడానికి అందంగా కూడా ఉండవు. అలాంటి వారి వంటలు తినడం వల్ల ఎవరు ఇష్టపడరు. ఇంట్లో వారంతా కూడా వారు అంటే ఇంట్లో ఎవరు కూడా ఇష్టంగా తినలేరు. అలాంటి సమయంలో ఎవరు కూడా తృప్తిగా జీవించలేరు. ప్రతి మనిషి తృప్తిగా భోజనం చేసినప్పుడే ఏదైనా పనిని చేసుకోగలుగుతారు అవలీలగా. అంతేకాదు తృప్తిగా మనశ్శాంతిగా ఆనందంగా జీవిస్తారు. కానీ మనం తినే తిండిలో మనకు నచ్చకుండా ఉంటే కనుక అలాంటప్పుడు మనం ఎప్పుడైనా సరే తృప్తి చెందలేము. అంటే మనం తినే ఆహారం అనేది చాలా రుచిగా రావాలి అంటే శుచి అనేది తప్పకుండా ఉండాలి. శుచి శుభ్రత ఉన్నప్పుడే వంటల్లో రుచి కూడా ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా ఎందుకు భావిస్తాము అంటే ఆర్థికంగా కష్టాలు లేకుండా ఉండడానికి, అదే విధంగా ఆర్థిక రీత్యా సమస్యలు తొలగిపోవడానికి, డబ్బు సమస్యలు తొలగిపోవడానికి, డబ్బు సంపాదించడానికి ఈ విధంగా చేస్తూ ఉంటాం. డబ్బు సంపాదించిన చేతిలో నిలబడడానికి చేస్తుంటాము. చాలామంది డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుందని, అలాంటి భార్యాభర్తల మధ్య పదే పదే కూడా గొడవలు వస్తున్నాయని బాధపడుతూ ఉంటాము. ఈ విధంగా బాధపడుతూ ఉంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లేదు అని గుర్తుంచుకోవాలి. ఎప్పుడు అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందో అప్పుడే మీ జీవితం అనేది మారుతుంది. మీకు ఐశ్వర్యం కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. చేసే పని చిన్నదైనా పెద్దదైనా అందులో తప్పకుండా విజయం అనేది ఉంటుంది. ఈ విధంగా మన జరగాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే, ఐశ్వర్యం మీ సొంతం కావాలి అంటే, కోట్లు సంపాదించే మార్గాలు కనిపించాలి అంటే ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో తెలుసుకుందాం. అంతేకాదు ఈరోజు గ్యాస్ స్టవ్ కింద రాత్రి 12 గంటల లోపు ఇది పెట్టడం వల్ల కోటి దేవతల అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. అంటే కోటి మంది దేవుళ్ళ కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తారు, దీవిస్తారు, మీ ఇంట్లోకి వస్తారు. ఎందుకంటే రాత్రి సమయంలోనే భూలోక సంచారణ లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు చేస్తూ ఉంటారు. తదాస్తు దేవతలు కూడా ఆ సమయంలో తిరిగి ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో, శుచిగా ఉంటుందో అలాంటి వారిని దీవించి అలాంటి వారికి కష్టాలు లేకుండా చేస్తారు.
ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యం. ఈ డబ్బు సంపాదించే క్రమంలో ఎన్నో దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. ఆ దుష్టశక్తుల ప్రభావం అనేది మన జీవితం పైన పడుతూ ఉంటుంది. డబ్బును సంపాదించకుండా దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. దరిద్రదేవి, దుష్టశక్తులు, చెడుగాలి, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా మనకి డబ్బును సంపాదించకుండా అడ్డుకుంటూ ఉంటాయి. వీటిని తొలగించుకొని మనం డబ్బును సంపాదించాలి అంటే ఖచ్చితంగా ఈరోజు గ్యాస్ స్టవ్ కింద దీన్ని పెట్టాలి. ఇక ఈరోజు సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో తప్పకుండా పాల్గొనాలి. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో జీవిస్తారు. మీ యొక్క సుమంగళి తత్వం చల్లగా ఉంటుంది. అంతేకాదు, మీరు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీరు సంపాదించిన డబ్బు వృధాగా ఖర్చు అవ్వడానికి ఏ దుష్టశక్తి అయితే ప్రేరేపిస్తుందో ఆ దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. ఈ విధంగా మన జీవితం అనేది మారిపోతుంది. ఎప్పుడైతే మన చుట్టూ ఉండే చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ మారి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ, దైవశక్తి అనేది వస్తుందో అప్పుడు మన జీవితంలో మార్పు వస్తుంది. డబ్బు పరమైనటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా బాగుంటాము. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఈరోజు ఈ పరిహారం చేసే ముందు రాత్రికి గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి తర్వాత ఇంటికి మామిడి తోరణాలను కానీ, తమలపాకులను తోరణాలు కానీ, రాగి ఆకు తోరణాలు కానీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి. తర్వాత ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ప్రధాన ద్వారానికి ఉండే తలుపులను కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున ఒక రాగి చెంబులో నీటిని పోసి అందులో పసుపు రంగుల పుష్పాలను వేసి సింహద్వారానికి ఎడమ వైపున రాత్రి సమయంలో రాగి చెంబును పెట్టుకోవాలి. ఈ రాగి చెంబు పెట్టేదాని కింద ఒక అష్టదళ పద్మాన్ని కానీ కుబేర ముగ్గు కానీ వేయాలి. అలా వేసి అందులో పసుపులో కుంకుమను వేసి ఈ రాగి చెంబును పెట్టుకోవాలి. తర్వాత ఈరోజు ఉత్తర దిక్కున ఉన్న ఒక దీపాన్ని వెలిగించాలి. తమలపాకును తీసుకొని తమలపాకు పైన పసుపు, కుంకుమ, కర్పూరాన్ని వేసి, అంటే పచ్చ కర్పూరాన్ని వేసి రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఒకదానిపై ఒకటి పెట్టి నువ్వుల నూనె కానీ లేదా ఆ నెయ్యిని కానీ వేసి దీపారాధన చేయాలి. అలానే ఈరోజు సూర్యోదయానికంటే ముందే స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. తర్వాత శుభ్రమైన ఉతికిన శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి.
ఈ శుభప్రదమైన రంగు దుస్తులు ఏవి అంటే కనుక శుభప్రదమైనటువంటి అంటే మనకు పసుపు రంగు, శ్రీరాముల వారికి పసుపు రంగుల బట్టలు వేసుకుంటే చాలా ఇష్టం. కాబట్టి పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి. లేదా ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, లేత గులాబీ రంగు వేసుకోవాలి, ఆరెంజ్ రంగు, ఇవి శుభప్రదమైనటువంటి రంగులు. లేదా తెల్లని పట్టుబట్టలు తప్ప నల్లటి నీలి రంగు దుస్తులను వేసుకోకూడదు. అవి మన జాతకం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తాయి. ఇక ఈ విధంగా స్నానాచారాన్ని పూర్తి చేసుకోవాలి. స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులను వేసుకోవాలి. నమో నారాయణాయ నమః అనుకు స్నానం చేయాలి. తర్వాత పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపధూపారాధనలు సమర్పించాలి. వడపప్పు పానకం చల్లిమిడి తయారు చేసేయాలి. పానకంలో తులసి దళాలు వేసి స్వామివారికి నివేదించాలి. తర్వాత తులసి మాలను స్వామివారి యొక్క పటానికి సమర్పించాలి. లేదా విగ్రహానికి, విగ్రహం ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసి విగ్రహానికి గంధం కుంకుమలు పెట్టి తర్వాత తులసి మాలను సమర్పించాలి. ఆ తర్వాత మీకు వచ్చిన రామ శ్లోకాలను కానీ లేదా రామాయణాన్ని కానీ చదువుకోండి. లేదు ఏ శ్లోకము రాకపోదు అంటే రామ రామ అన్నా పర్వాలేదు. లేదా శ్రీరామ రామ రమేతి అనే రమే మనోరమ అనే మంత్రాన్ని చదివినా పర్వాలేదు. లేదా శ్రీరామ జయరామ రఘురామ అంటూ ఇలా ఏ విధంగానైనా రాముని తలుచుకున్నా పర్వాలేదు. ఇలా తలుచుకోవాలి. తర్వాత 9 మనం తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులు చాలా శుభప్రదమైనటువంటివి. శ్రీరాముల వారికి, ఆంజనేయ స్వామికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి, గణపతికి, ఇలా చక్కగా సకల దేవతలకి తమలపాకు, ఈ 9 తమలపాకులను తీసుకొని వాటిపైన రామ రామ అని గంధంతో రాసి వాటిని ఒక మాలలాగా తయారు చేసి శ్రీరాముల వారి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోకి వేయాలి. అంటే దశరథ మహారాజు శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోకి మాలలాగా వేయాలి. ఇలా వేస్తే ఖచ్చితంగా శ్రీరాముల వారి అనుగ్రహం, సీతాదేవి అనుగ్రహం, అలాగే సకల దేవతల అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలానే ఈరోజు ఆకుకూరను ఆవుకు పెట్టండి. తోటకూరను కానీ, పాలకూరను కానీ, చుక్కకూర కానీ ఇలాంటివి ఆకుకూరను ఆవుకు పెట్టండి. ఈరోజు ఆవుకి ఆహారం పెట్టడం వల్ల కోటి దేవతలు కూడా మురిసిపోతుంటారు. వారి అనుగ్రహం లభిస్తుంది. గోసేవ చేసిన వారికి, గోమాత యొక్క ఆకలిని తీర్చిన వారికి ఎప్పటికీ కూడా పేదరికం రాదు. అంతేకాదు విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు విద్య బాగా కలిసి వస్తుంది. అదే విధానంగా ఈరోజు రాత్రి 12 గంటలకి గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే మనం గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసుకోవాలి. మనం గ్యాస్ స్టవ్ వెనకాల కూడా గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ వంటివి లేకపోయేవి. అప్పుడు కట్టెల పొయ్యిలు, మట్టి పొయ్యిలు మాత్రమే ఉండేటి. వాటిని ఎంతో అందంగా ఆవు పేడ అలాగే ఎర్రటి పుట్టమట్టితో అలికేవారు.
అలికి అందంగా ముగ్గులు వేసి శుచిగా స్నానం చేసి పూజలు చేసుకునేవారు. ఆ తర్వాత వంటలు ప్రారంభించేవారు. ముందుగా పాలను పొంగించి తర్వాత వంటను ప్రారంభించేవారు. అందుకే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ ఎక్కడగా ఉండేది. అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండేటి. డబ్బు అనేది జస్ట్ అవసరాల కోసమే వాడుకునేవారు తప్ప డబ్బే జీవితంగా మాత్రం భావించేవారు కాదు. మంచి మనసు గుణగణాలు చూసుకునేవారు తప్ప డబ్బును చూసేవారు కాదు. కానీ ఇప్పుడు మాత్రం డబ్బునే చూస్తున్నారు. గుణగణాలు పక్కన పెట్టేసి ఎవరి చేతిలో డబ్బు ఉంటే వారే గుణగణాలు కలిగిన వారు భావిస్తున్నారు. కాబట్టి ఈ రోజులు మారిపోయాయి. రోజులకి అనుకూలంగా మనము మారాల్సి వచ్చింది. ఇక గ్యాస్ స్టవ్ వచ్చేసాయి. గ్యాస్ స్టవ్లు వచ్చినా సరే ఇప్పటికీ కూడా గ్యాస్ స్టవ్ను ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి పూజాది కార్యక్రమాలు చేసే రోజులలో శుభ్రం చేసుకుని గ్యాస్ స్టవ్ కింద పసుపు కుంకుమను సమర్పించి తర్వాత పాలను పొంగించి తర్వాత వంటలను ప్రారంభించేవారు ఎంతోమంది ఉన్నారు. ఇలా చేస్తే అలాంటి వారికి వచ్చే ఐశ్వర్యం ఖచ్చితంగా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈరోజు తప్పకుండా ఈ విధంగా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి వంటగదిలో అంట్లను శుభ్రం చేసి ఇక అన్ని పనులు పూర్తయిపోయాయి, ఇక తర్వాత మేము పడుకుంటాము, ఇక వంటగదిలోకి రాము అన్న సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మంచి ఫలితాన్ని పొందుతాము. ఇకపోతే శుభ్రం చేశాక గ్యాస్ స్టవ్ని పూర్తిగా శుభ్రం చేసి ఆ తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర మనం ఈ వస్తువులను పెట్టాలి. అవేమిటి అంటే ముఖ్యంగా ఈరోజు బుధవారం కాబట్టి ఖచ్చితంగా అందులో ఉప్పును వేయాలి. ఏదైనా గాజు లేదా స్టీలు ఏదైనా ఒక పాత్రను తీసుకొని అందులో నిండుగా ఉప్పును దొడ్డుప్పుని పోయండి. కొత్తగా దొడ్డుప్పును పోసి ఆ ఉప్పు పైన కొద్దిగా గరికెను పెట్టి తర్వాత అందులో తులసి ఆకులను వేసి తర్వాత ఒక తమలపాకు, ఒక పోక, ఒక ఇవి వేయండి. ఇవి వేసి చాలా శుభప్రదమైనటువంటి ఇవి లక్ష్మీదేవిని ఆహ్వానించేటువంటి వస్తువులు. లక్ష్మీదేవి ఆహ్వానించడమే కాదు, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలను చేసేటువంటి వస్తువులు కూడా. కాబట్టి వీటిని ఒక తమలపాకు, పోక, ఉచ్చరి పండును వేయండి. తర్వాత ఉప్పులో గరిక అలాగే తులసి ఆకులను వేయండి. ఇలా వేసి ఈరోజు శ్రీరామనవ రామ అనుకుంటూ మీరు రాముని తలుచుకుంటూ ఆ కష్టాలు తొలగిపోవాలి, దరిద్రాలు తొలగిపోవాలి, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అని మనసులో చెప్పుకుంటూ ఆ బౌల్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలా పెట్టేసి వచ్చి నిద్రించండి. ఇక మళ్ళీ గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్ళకండి. ఇలా ఈరోజు రాత్రి సమయంలోనే చేయండి. అప్పుడే మనకు దేవతలంతా కూడా భూలోక సంచారం చేస్తూ ఆ సమయంలో మంగళకరమైన వస్తువులను చూసి ఆకర్షితులు అవుతారు. మన దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపచేస్తారు. మరి తర్వాత రోజు ఉదయాన్నే నిద్రలేచి దానిని బయటకు తీయాలి. ఇంట్లో బ్రష్ చేయకుండా పర్వాలేదు, ముందుగానే దానిని బయటికి తీసి ఒక కవర్లో వేసి ఎవరిని తొక్కని ప్రదేశంలో వేయండి. లేదా ఏదైనా చెట్టు మొదట్లో కూడా వేయండి, లేదా పారే నీటిలో వేసేయండి. ఇలా చేస్తే కష్టాలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సీతారాముల అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహాన్ని పాత్రులు అవుతారు. డబ్బుకు లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా ఈరోజు శ్రీరామనవమి రాత్రి 12 గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.